హింసను, విధ్వంసాన్ని ఎవ్వరూ సమర్థించరు. చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం ముమ్మాటికి తప్పే. కానీ ఇది ప్రజాగ్రహం. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో అర్ధరాత్రి జరిగిన విధ్వంసం ఇది. ముప్పై ఒక్కేళ్ల ట్రైనీ వైద్యురాలపై జరిగిన హత్యాచారంతో రగిలిపోతున్న తోటి విద్యార్థులు, వైద్యులు, నిరసనకారులు రాత్రి ఏకమైపోయారు. రీక్లైమ్ the night పేరుతో జరిగిన సోషల్ మీడియా ప్రచారంతో వేలాదిగా ఆర్జీకర్ ఆసుపత్రికి చేరుకున్న నిరసనకారులు ఒక్కసారిగా ఆసుపత్రిలోకి దూసుకెళ్లారు. కొద్ది రోజులుగా పూర్తిగా పోలీస్ కంట్రోల్లో ఉన్న ఆసుపత్రిని పూర్తిగా ధ్వంసం చేసేశారు. ఏ డిపార్ట్మెంట్ను వదల్లేదు. సీసీ కెమెరాలు, బల్లలు, ఫర్నిచర్, ఆసుపత్రి వైద్య పరికరాలు ఇలా ఏదీ విడిచిపెట్టలేదు. పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగిస్తున్నా, లాఠీలకు పని చెబుతున్నా నిరసనకారులు మాత్రం వెనక్కి తగ్గలేదు. సిబిఐకి కేసును అప్పగించినట్లు పోలీసులు చెబుతున్నా జరిగిన దారుణాన్ని తలుచుకుని దొరికిన వస్తువులను దొరికినట్లు పగలగొట్టారు. దీంతో ఆర్జీకర్ ఆసుపత్రి నామరూపాలు లేకుండా తయారైంది. కోల్కతా పోలీస్ కమిషనర్ వినీత్ గోయల్ ఈ పరిస్థితిపై మాట్లాడారు. ఇలాంటి సోషల్ మీడియా ప్రచారాలను ఆయన టాక్సిక్ పబ్లిసిటీగా పేర్కొన్నారు. ఆసుపత్రి వద్ద ఇలాంటి పరిస్థితులకు సోషల్ మీడియాలో జరిగిన ప్రచారమే కారణమన్న సిపి బాధిత కుటుంబానికి న్యాయం చేసేందుకు పోలీసులు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారని, ప్రజలు శాంతి భద్రతలకు సహకరించాలని కోరారు.